గురు సంచారంలో మార్పు, కుంభరాశి వారికి ప్రళయం, మీ ఇంట్లో మార్పు, వీరికి గండం కనిపిస్తుంది. ఇక దేవుడే దిక్కు అంటున్నారు జ్యోతిష్య పండితులు. ఒకరికొకరు పర్మిషన్ తీసుకొని చేయాల్సిన పనులలో మార్పు వస్తాయి. ముందంజ కోసం తాపత్రయపడతారు. ఇంట్లో కష్టం అనేది ఏర్పడుతుంది. సూర్యుడు తులారాశి ప్రవేశంతో అద్భుత మార్పులు కనిపిస్తున్నాయి. ఏ పని మొదలుపెట్టినా 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతారు. నెగిటివ్ మైండ్ సెట్ ని ముందుగా తీసేయాలి. ఈ ఆలోచనల ప్రకంపనలు ఇబ్బంది పెడతాయి. ఎప్పటి నుంచో చేయాలి అనుకున్న పనులకు అవకాశాలు వస్తాయి, కానీ తృణీకరించేస్తారు. మీ మనసులో అలజడి గురు సంచార ప్రభావం అని చెప్పవచ్చు. మీ ఇంట్లో మీకు ప్రియమైన వారికి మీ వల్లే ఇబ్బందులు వస్తాయి. అవి మూడవ వ్యక్తి ప్రమేయం కావచ్చు, మీ ఆలోచనలలో మార్పు కావచ్చు. డీప్గా ఆలోచన చేసి డెసిషన్ తీసుకోండి. మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ నెంబర్కు కాల్ చేయండి. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం మరియు ఆర్థిక సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. 3 రోజుల్లోనే పరిష్కారం చూపబడును.